ప్రపంచంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అరాచక నాయకుల గేమ్స్లన్నీ బ్లాక్ మనీల కోసమేరా, బ్లాక్ మనీల కోసమే. వారందరి గేమ్స్లన్నీ వారందరి గేమ్స్లన్నీ చేంజ్ చేయడానికే గేమ్ చేంజర్ టూ వస్తున్నాడు. గేమ్ చేంజర్ టూ వస్తున్నాడు. అరాచక నాయక బ్లాక్ మనీ గాళ్ళ గుండెల్లో రామబాణం వదిలి రామబాణం వదిలి వారి ప్రాణాలను తీసి ఆ వేల కోట్ల డబ్బులతో ఆ వేల కోట్ల డబ్బులతో దేశంలోని అనాథలందరికీ అనాథలందరికీ నిత్యాన్నదానం నిత్యాన్నదానం చేయడమే గేమ్ చేంజర్ టూ లక్ష్యం. ఏమనుకున్నారు బ్లాక్ మనీ ఎదవల్లారా? రామబాణం వస్తుంది, మీ ప్రాణాలు పోతాయి. మీ బ్లాక్ మనీని వెంటనే తిరిగి ఇచ్చేయండి.